సోషల్ మీడియాలో ప్రతినిత్యము అనేక రకాలైన వీడియోలు అయితే మస్తుగానే వైరల్గా కనిపిస్తూ ఉంటాయి కదా మనందరికీ. వీటిలల్లా పెళ్లికి సంబంధించిన వీడియోలు కూడా ఎక్కువగానే షేర్ చేస్తాము, ఎక్కువగానే చూసి ఉంటాము. అయితే వీటిలల్లా కొన్ని వీడియోలు అయితే చూసేందుకు చాలా ఫన్నీగా అంటే మస్తు గమ్మత్తుగా నవ్వు తెప్పించే విధంగా ఉంటాయి. ఇక ఇంక కొన్ని అయితే మనుషులు పురాగా షాక్ అయ్యే విషయాలే ఉంటాయి. ఇక మొత్తానికి సోషల్ మీడియాలో షేర్ చేసిన వీడియోలు వేగంగా వైరల్ అయ్యకుండా అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. ఇప్పుడు కూడా సేమ్ గట్లాంటిది ఒక వీడియోనే ఫన్నీ వీడియో అని చెప్పొచ్చు. మనల్ని అందరినీ అయితే మస్తుగనమంటే మస్తుగాను నవ్విస్తుందిలా. ఈ వీడియోకి ఇప్పుడు వరకైతే చాలా వ్యూస్ అంటే చాలా వ్యూస్ వెయ్యిళ్ళల్లో వచ్చినాయి. ఇక దీని మీదనైతే నెటిజన్లు కూడా తీవ్ర స్థాయిలో కామెంట్లు అయితే చేస్తున్నారు. ఇంతకీ అసలు విషయం ఏంటిదంటే పెళ్లి విషయాలల్లో ఇటు అబ్బాయిలు కావచ్చు అటు అమ్మాయిలు కావచ్చు ఎంతో ఆసక్తికరంగానైతే ఉంటారు. వివాహంలోనైతే ప్రతి ఘట్టాన్ని ఎంతో అద్భుతంగా జరిపించుకోవాలనే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ప్రస్తుత కాలంలో అయితే వివాహాలు అంగరంగ వైభవంగా జరుపుతూ ఉంటారు కదా అందరూ. ఇక ప్రతి కుటుంబంలో వారైతే కుమార్తె కోసము, ఉత్తమ అబ్బాయి కోసము ప్రతి ఒక్కరి జీవితంలో అన్ని ఆశలు నెరవేరవులా. ఇక కొన్ని కొన్ని ఆశలు నెరవేరితే ఇంకా కొన్ని నెరవేరవు. ఇక్కడ వైరల్ అవుతున్న వీడియోల వరుడు చేసిన పనికైతే అందరినీ షాక్ అయ్యేలక్క చేసిందులాగి ముచ్చట. ఇక కొత్తగా పెళ్ళైన వరుడు తన భార్యను అమ్మడానికి బయలుదేరిండట. ఓసిని చిత్రం సల్లగుండా ఎవరన్నా గిట్ల చేస్తారా? అవును, రిక్షా బండి మీదనైతే నవవధును కూర్చోబెట్టుకొని అమ్మకానికైతే బయలుదేరిండు. ప్రస్తుతము ఈ వీడియోనైతే ఇంటర్నెట్లా తెగ హల్చల్ చేస్తున్నదుల్లా.